నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై చర్చించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయనున్నట్లు సమాచారం. నెలకు 250 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడల్లో సిటీ మెట్రోలలో కూడా ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తోంది. నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ సమావేశంలో చర్చించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయనున్నట్లు సమాచారం. నెలకు 250 కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చవుతోందని అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడల్లో సిటీ మెట్రోలలో కూడా అమలు చేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ సర్కారుంది. ఆంధ్రప్రదేశ్లో నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు నేతలు. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై సుదీర్ఘ అధ్యయనం చేయనున్నట్లుగా సమాచారం. నెలకు 250 కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చవుతోందని ఇప్పటికే అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడ లాంటి ప్రధాన నగరాలలో సిటీ మెట్రోలలో కూడా ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ సర్కారుంది. ఇక ఈరోజు చంద్రబాబు సమావేశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం ఇక ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకానికి వడివడిగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు సమావేశంలో దీనిపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? డీటెయిల్స్ ఏంటి?
యావంతి, ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏదైతే హామీలు ఇస్తుందో ఎన్నికల సమయంలో అవన్నీ కూడా ఒక్కొక్కటి అమలులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తోంది. అందులో భాగంగా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు సచివాలయానికి వచ్చిన తర్వాత మూడు శాఖలకు సంబంధించినటువంటి రివ్యూస్ ని నిర్వహించబోతున్నారు. ఒకటి రెవెన్యూ శాఖ, అలాగే హౌసింగ్, అలాగే ఇక మూడోది రవాణా శాఖకు సంబంధించినటువంటి రివ్యూస్ లో ఈ రోజు చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అందులో భాగంగా ఏదైతే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి సంబంధించినటువంటి దానిపైన ఇప్పటికే అధ్యయనం చేసినటువంటి అధికారులు దానిపైన ఒక రిపోర్ట్ అయితే రెడీ చేశారు. ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆ పథకం అమలు చేస్తున్నటువంటి కర్ణాటక, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ అధ్యయనం చేసినటువంటి ఒక రిపోర్ట్ ని తయారు చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం భాగంగా ఆర్టీసీ పైన ఎంత భారం పడుతోంది అనే అంశాలకు సంబంధించినటువంటి వాటి పైన కూడా అధికారులు దృష్టి పెట్టారు. అయితే ఇప్పటికే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైన నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించి నెలకి 250 కోట్ల రూపాయలు ఏదైతే చెల్లిస్తా ఉంది, అయితే ఆ 250 రూపాయల్లో భాగంగా 250 కోట్ల రూపాయలకి సంబంధించిన వరకు కూడా ఇప్పుడు ఒకవేళ ఈ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కనుక ప్రవేశపెట్టినట్లయితే కనుక తిరిగి 125 కోట్ల రూపాయలు ఎదురు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది ఆర్టీసీకి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎట్లాంటి వీటితో ముందుకు వెళ్ళాలి, అలాగే ప్రస్తుతం ఉన్న ఆక్యుపెన్సీ రేషియో ఎంత అనేటువంటి అంశాలపైన కూడా ఇప్పటికే అధికారులు ఒక రిపోర్ట్ అయితే రెడీ చేశారు. దానికి సంబంధించి ఇప్పటికీ అధికారులు రిపోర్ట్ సిద్ధం చేయడం, ఈ రోజు రివ్యూలో భాగంగా చంద్రబాబు నాయుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పటి నుంచి ఇది అమలులోకి వస్తుంది అనే అంశాలకు సంబంధించినటువంటి ప్రక్రియకి సంబంధించి ఈ రోజు రిపోర్ట్ బేస్ చేసుకుని రివ్యూ తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Vamsi.
Thank you Kanthi.